హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఎండలు అయితే మస్తు ఘోరంగా ఉన్నాయి, అందరూ జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్లో అయితే మస్తు అసలు ఎల్లో అలర్ట్ చెప్పారు కదా, ఇప్పుడైతే రెడ్ అలర్ట్ అని కూడా చెప్పారు. ఇక్కడైతే నేను అను వాళ్ళ ఇంటికి వచ్చాను. మీకు తెలుసు కదా, అంటే నా వ్లాగ్స్లో చూస్తూ ఉంటారు కదా, మనకి ఛానల్ కూడా ఉంది.
ఇప్పుడే అను వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట. మీకు తెలుసు కదా అను.
Hi friends.
నా vlog లో అను, నా వీడియోస్లో.
చాలా వీడియోస్లో చెప్పే ఉన్నాను. వీళ్ళ బాబు, అను వాళ్ళ బాబు, మా బాబు క్రికెట్ కోచింగ్కి వెళ్తూ ఉంటారు. 2 years friendship మాది, అంటే సేమ్ స్కూలు అట్లా అనమాట. అనుకి ఒక పాప ఒక బాబు, నాకు ఇద్దరు బాబులు కదా. సో ఇంకా పిల్లల ఫ్రెండ్స్, ఇంకా మేము కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. మా ఇంటి పక్కనే చాలామంది అడిగారు షార్ట్ వీడియో పెట్టినప్పుడు మీరిద్దరు ఎట్లా కలిసారు అని. పక్క పక్కకే ఉంటామన్నమాట. ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇచ్చేస్తున్నా అదనమాట. పక్క పక్కకి సేమ్ కాలనీలోనే ఉంటామన్నమాట. నేను ఎక్కువ బయటికి వెళ్ళను, వెళ్తే ఇంకా అను వాళ్ళ ఇంటికి అనమాట. అంత మంచిగా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట మేము.
అను అయితే నా కోసం మామిడికాయ కట్ చేస్తుంది చూడండి.
మామిడికాయలే వేరే వద్దంటుంది, అందుకే ఓన్లీ మామిడికాయలు మాత్రమే.
నేను
ఆర్గానిక్ మామిడి పండ్లు.
పోతాను, పిల్లలు వెయిట్ చేస్తున్నారు అంటే లేదు లేదు తినేసి వెళ్దు అంటే వెయిట్ చేస్తున్నాను అనమాట.
ఏం చేస్తా అంటే కూడా వద్దంటుంది, అందుకే కాస్త మామిడి పండ్లు అన్నా కట్ చేద్దామంటే
వాటర్ మిలన్ ఉంది, జ్యూస్ చేసుకుంటా అంటే కూడా వదిలిపెట్టట్లేదు. ఎక్కడియాను ఫస్ట్ టైం తెలుసా నేను మ్యాంగో తినడం మీ ఇంట్లోనే.
ఇవి మా తోటలో.
ఈ ఇయర్ తినలేదు నేను, తెలియదు ఇక అసలు ఎక్కడ కెమికలే కదా, ఎక్కడ
అవునా? ఎందుకు? ఇవి మాకు ఆర్గానికే ఇంకా కాబట్టి.
తోటలో తెస్తా అన్నాడు. సరేలే ఎప్పుడు తెస్తాడు అనమాట అన్నయ్య, అక్కడ ఇంకా వెళ్ళలేదు తోటలోకి.
నేను తీసుకొచ్చి ఇంట్లోనే వండబెట్టిన
అవునా? అను కిచెన్ మీరు చూసే ఉంటారు కదా అను వ్లాగ్స్లో.
మంచిగా. ఏ సాధన లేదు ఇంకా.
ఏం కాదు. చూడండి మ్యాంగోస్ పండినాయి అయితే.
ఇంకా కొన్ని ఉన్నాయి.
అవునా?
ఇంతగానం లేదు.
కాదు, ఈ బియ్యంలోనే వేసినావా?
పేపర్ చుట్టు పెట్టిన,
పేపర్ చుట్టి పెట్టిందంట, మేమేమో బియ్యంలో వేస్తాము.
న్యూస్ పేపర్స్ చుట్టు పెడితే మంచి ఒక 10 days మంచిగా మక్కినాయి.
అవునా?
మా తోటలో,
తోటలో అంట, అను వాళ్ళ తోటలో.
అంటే నాది కాదు.
మాకేమో మా తమ్ముడు వాళ్ళు పంపించేది, కానీ లాస్ట్ ఇయర్ కూడా పంపించలేదు అనుకుంటా. ఈసారి ఇంకా తోటలోకి వెళ్ళి తేవాలి. ఫస్ట్ టైం తింటున్నాను నేను మ్యాంగో ఈ సీజన్లో, అను వాళ్ళ ఇంట్లోనే ఫస్ట్ టైం తింటున్నాను.
అవునా? మ్యాంగో పిక్కలు కూడా పెట్టిన, ఫస్ట్ టైం ట్రై చేసిన.
అవునా? ఓహో, నేను ఫస్ట్ టైమా? ఎప్పుడు అమ్మ వాళ్ళు తెస్తారు, నాకు అమ్మ వాళ్ళే పంపిస్తారు.
ఎప్పుడు మా అత్తమ్మనే పెడుతుంది, ఫస్ట్ టైం. ఎప్పుడు అత్తమ్మనే చేస్తుంది, ఈసారి నేను ట్రై చేస్తాను, ట్రై చేసిన.
అవునా?
మ్యాంగోస్, ఆర్గానిక్ మ్యాంగోస్
ఇద్దాం వాళ్ళకి కూడా.
తీసుకోండి. నేను ఒకటి ఇస్తుంది, రాధిక ఒకటి ఇస్తుంది.
టేస్ట్ చేశారా మీరు? కామెంట్ చేయండి. ఇంకా కొంచెం అంతే, ఇంకా బాగుంటాయి.
ఇంకా బాగుంది.
టేస్ట్ వేరే ఉన్నాయి గమనించిన. మనం అవి కొనుక్కుంటే తీయగా ఉంటాయి.
వేరే టేస్ట్, అంత కెమికల్తో పండుతారు, ఇస్తారు కదా వాళ్ళు. నాకు మ్యాంగోస్ తెచ్చుకోవాలంటే భయం అవుతుంది.
అవి మంచిగా ఉంటుంది. కొనుక్కొచ్చిన మ్యాంగోస్ చూసిన టేస్ట్ వేరే ఉన్నాయి.
మంచిగా ఉంటలేవు.
ఇంకా అను వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినాకైతే నేను vadiyalu రోజు కొన్ని పెడుతున్నాను చెప్పాను కదా వడియాల వీడియోలో. అయితే ఆ రోజు అయితే నేను క్యారెట్ vadiyalu వేసి ఉంటిని. ఇంకా అవి ఇంటికి రాగానే పైనుంచి తెచ్చేసి నేను అవి నీళ్ళు చల్లి తీసేస్తున్నాను అనమాట. చాలామందికి ఒక టిప్పు, vadiyalu కొత్తగా చేసే వాళ్ళకి ఏంటంటే ఆ వీడియోలో కూడా చెప్పిన, నీళ్ళు చల్లాక ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఆగితే అవే వచ్చేస్తాయి. లేకపోతే వెంటనే తీసేస్తే ఇరిగిపోతాయి అనమాట. అప్పుడు మనం బాధపడాల్సి వస్తుంది, అయ్యో ఏంటి ఇట్లా వచ్చినాయి అనేది. అట్లా ఏం లేదు, నీళ్ళు చల్లాక కొద్దిసేపు ఆగి తీయండి. అంటే అదే చెప్తున్నాను కదా, నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను చెప్తున్నా. ఒకరోజు క్యారెట్ vadiyalu, ఒకరోజు బీట్రూట్ vadiyalu అట్లా వేస్తున్నా. ఏం లేదు, రవ్వతో మొన్న చూపించాను కదా, అట్లనే సేమ్ దించే ముందు నేను క్యారెట్ తురిమి వేసుకున్నాను అనమాట. బీట్రూట్ కూడా సేమ్ ఇట్లనే ట్రై చేయండి ఇంట్లో. నేను రోజు కొన్ని రోజు కొన్ని పెట్టి క్యాన్ నింపుకుంటున్నాను అనమాట, అన్ని రకాలు కూడా. అది ఇంకా షార్ట్ వీడియోలో చెప్తా, ఒక చూడండి. ఇది ఈ క్యారెట్ vadiyalu అయితే. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే వడియాల ఈ వీడియోస్ వస్తాయి, అంటే అవి ఇంకా తీస్తున్నా అనమాట. రోజు ఈవినింగ్ కాగానే ఇది ఒక పని అవుతుంది నాకు. ఇంకా అంటే ఒక టైం పాస్, నాకు ఇట్లా తీయడం కూడా చాలా ఇష్టం అనమాట. రోజు కొన్ని రోజు కొన్ని పెట్టుకొని ఇంకా ఇట్లా నేను ఒక్కదాన్నే కాబట్టి ఇట్లా తీస్తున్నా. నా ఇద్దరు ముగ్గురు ఉంటేనేమో ఒకటే రోజు చాలా పెట్టుకోవచ్చు. అదిగో చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చాయో, రౌండ్గా మంచిగా. క్యారెట్ కనబడుతుంది కదా మీకు, దానిపైన ఇట్లా క్యారెట్ తురిమి వేసాను కాబట్టి వేయించినా కూడా మంచిగా కనబడుతుంది. అంత మరీ కలర్ఫుల్గా ఏం లేవు క్యారెట్ కలర్లో, బట్ క్యారెట్ కనబడుతుంది అనమాట. కొంచెం మనకు సాటిస్ఫై కదా, క్యారెట్ కొంచెం healthy అన్నట్టుగా. ఇంకా లాంగ్ వీడియో ఎందుకు నేను చేయలేదు అని అంటే, ఆల్రెడీ నేను రవ్వ వీడియోలు చేశాను కదా, అందులోనే ఈ క్యారెట్ తురుము వేయడమే కదా, ఇంకా అందుకని ఇంకెందుకులే అనేసి చేయలేదు. వీలైతే నేను ఇట్లా వ్లాగ్స్లో చూపిస్తా, బీట్రూట్ తురిమి వేయడమైనా క్యారెట్ తురిమి వేయడమైనా ఎట్లా ఏంటి అనేది చూపిస్తా. ఇక్కడైతే నేను పెసరట్టుకి నానబెట్టుకుంటున్నాను అనమాట. పెసరట్టుతో వచ్చేది ఏంటంటే మంచిగా నైట్ పడుకునేటప్పుడు నానబెట్టుకోవచ్చు, మార్నింగే రుబ్బుకోవచ్చు. అదొక్కటి ప్లస్ పాయింట్. దోశ పిండి లేకపోయినా ఏం కాదని అనిపిస్తుంది నాకైతే, మంచిగా అనిపిస్తుంది. ఈ ఎండాకాలంలో pesaratu చాలా healthy, చలువ కూడా బాడీకి. నేను అందుకే ఇంకా దోశ దాదాపు ఒక 2 3 డేస్ అట్లా, 2-3 డేస్ ఇట్లా అట్లా నానబెడుతున్నాను అనమాట. 2 గ్లాసు పెసలు తీసుకున్నా, ఒక హాఫ్ గ్లాసు బ్రౌన్ రైస్ తీసుకున్నా. బ్రౌన్ రైస్ ఇవి ఇంటి దగ్గరే పట్టించినాయి, చెప్పాను కూడా నేను ఆ వీడియోలో. చూడండి మొలకలు కూడా వచ్చేసినాయి. నేను కడిగి ఇంకా నానబెడుతున్నా నైట్. మార్నింగ్ అయితే కొంచెం లైట్గా మొలకలు కూడా వచ్చేసినాయి. ఇవి ఊరు నుంచి తెచ్చినాయి అనమాట. ఇంకా అయిపోవచ్చినాయి, మళ్ళీ తెచ్చుకోవాలి. అంతే. మార్నింగ్ మేము మిక్సీ పట్టేసుకొని పచ్చిమిర్చి ఒక 4-5 వేసుకొని అల్లం ముక్క వేసుకుంటే రుబ్బుకుంటే అప్పటికప్పుడు pesaratu వేసుకోవచ్చు. కొంచెం మందంగా వస్తాయి, దోశలాగా కాకుండా ఇవైతే కొంచెం మందంగా వస్తాయి అన్నమాట.
Pesaratu upma బాగుంటుంది. ఇంకా ఇక పిల్లలకైతే ఇట్లా ప్లేనే ఇష్టం అనేసి ఇట్లా చేస్తున్నా. మళ్ళీ అల్లం చట్నీ కూడా బాగుంటుంది పెసరట్టుకి. పిల్లలకేమో పల్లి చట్నీ కావాలి, నాకేమో అల్లం చట్నీ కావాలి. ఇంకా నాకు నాది సాటిస్ఫై చేస్తాను అనమాట పిల్లల కోసం. ఇంకా అది ఇది ఏం చేస్తాం, ఎండలో అసలు ఈ ఎంత ఎండలో కిచెన్లో ఉండడం అయితే నా వల్ల అసలే కావట్లేదు. అందరు లేడీస్ పరిస్థితి కూడా ఇంతే అనుకుంటా. అదే చూడండి కొంచెం మందం వస్తాయి అంతే. ఇంకా పల్లి చట్నీ కూడా చేసేసిన. ఇంకా అల్లం చట్నీ చేయాలంటే రెండు రకాలు చేయాలంటే ఎండలో నా వల్ల అయితే కావట్లేదు. ఇంకా పల్లి చట్నీతోనే నేను అడ్జస్ట్ అయిపోయినా, పిల్లలకు అదే ఇష్టం కాబట్టి అల్లం చట్నీ అయితే బాగుంటుంది. ఇంకా అట్లా అదిగో మంచిగా సాఫ్ట్గా వస్తాయి అసలు, నాకు బాగా ఇష్టం ఇవి pesaratu. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. అయినా ఈ ఎండలకైతే అసలు ఏం తినబుద్దే కావట్లేదు. ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను తినేస్తున్నా. మాకు పక్కన రెంటుకుంటారు పిల్లలు, వాళ్ళు ఆంధ్ర వెళ్తే అప్పుడప్పుడు ఇట్లా పూతరేకులు అక్కడ ఇది తెస్తారనమాట. I think Rajahmundry నుంచి అనుకుంటా తెచ్చింది, వాళ్ళు రాజమండ్రిలోనే ఉంటారు, అంతగా నాకు తెలియదు. కానీ ఇంకా తెచ్చిస్తే ఇంకా ఇట్లా ఎంజాయ్ చేస్తాం, బాగా ఇష్టము. అయితే పూతరేకులు వాళ్ళు వెళ్తుంటే తెమ్మని చెప్పాడంట మా వారైతే. నాకు బాగా ఇష్టం కదా, అందుకే ఏది తెచ్చినా తేకున్నా పూతరేకులు మాత్రం ఎక్కడికి వెళ్ళినా తెప్పిస్తాడు, తెస్తాడు అనమాట మా వారు. పూతరేకులను భక్ష్యాలు ఉంటే బతికేస్తా అన్న టైప్ అనమాట నేను, అంత ఇష్టం నాకు. ఇంకా నేను మార్నింగ్ ఇంకా pesaratu పెట్టుకొని తింటున్నా. ఈ ఎండలకి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేది ఉండే, అసలు వెళ్ళాలంటే భయం అవుతుంది నాకు. ఎవ్రీ ఇయర్ పోయేది, కాకపోతే ఇంకా పెద్దోడికి క్రికెట్ కోచింగ్ అట్లా ఉంది కాబట్టి ఇంకా ఈ ఇయర్ ఇంకేమో చూడాలి, వెళ్ళం కావచ్చు నాకు తెలిసి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe my channel Radhika Rangavalli. Thank you.